Hello guys, welcome back to my channel Raji's World. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరున్నారబ్బా వీడియోలో అని అనుకుంటున్నారా? మా కో సిస్టర్ అండి. ఈ వ్లాగ్ వచ్చేసి almost one month back vlog అండి. ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. వ్లాగ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసేసేయండి గైస్. ఇంకా లేట్ ఎందుకు, వ్లాగ్లోకి వెళ్ళిపోదామా? పేరుకైతే మాత్రం అందరం Bangloreలోనే ఉంటాము. కాకపోతే కలవడం మాత్రం ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఇప్పటికీ కలిసాము. మా సిస్టర్ వచ్చేసి లెక్చరర్ అండ్ మా బావగారు వచ్చేసి ఎయిర్ ఫోర్స్లో జాబ్ చేస్తారు. ఇంకా మా హస్బెండ్ గురించి తెలిసిందే, ఆర్మీ. ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా ఉంటారు. ఇంకా మా మరిది వచ్చేసి IT employee. ఎప్పుడు ఒకలా కుదిరితే ఒకలా కుదరదండి. అందరిది బిజీ షెడ్యూల్ అండ్ మేము ఎప్పుడు అనుకున్నా ఏదో ఒకటి పోస్ట్ పోన్ అవుతూ ఉంటుంది. ఫస్ట్ టైం ఇలా ముగ్గురం కలిసాం Bangalore వచ్చాక. ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇంకా సండే మార్నింగ్ వచ్చేసి ఈవినింగ్ అయితే అందరు రిటర్న్ వెళ్ళిపోయారండి. అందరూ వర్కింగ్ చేసే వాళ్ళే కాబట్టి మండే మార్నింగ్ ఎవరి డ్యూటీస్కి వాళ్ళు వెళ్ళిపోవాలి. అందరం Bangloreలోనే ఉంటాం కానీ మూడు దిక్కుల్లో ఉంటాయి అనమాట ఇల్లులో. వెళ్ళాలి అన్నా రావాలి అన్నా జర్నీ కూడా చాలా టైం పడుతుంది. ఇంకొక సండే మంచిగా ప్లాన్ చేసుకొని కలిసేసాము. మేమైతే ఫుల్గా మాట్లాడుకుంటూ వంట అయితే కంప్లీట్ చేసేస్తున్నాం. మా చిన్న తోడికోడలు అయితే కొంచెం కెమెరా ముందుకు రావడానికి భయపడుతుంది, ఫియర్గా ఉంది. మమ్మల్ని మాత్రం మంచిగా వీడియో తీస్తుంది. తను మాత్రం కొత్త, కొంచెం న్యూలీ మ్యారీడ్ అనమాట. కొంచెం టైం పడుతుంది. ఫ్యూచర్లో ఎప్పుడైనా తనకి ఇష్టం ఉంటే తీసుకొస్తాను, లేదంటే లేదు. ఇంకా మా బావగారు మా మరిది వాళ్ళని కూడా ఏమీ చూపించలేదు. మా తోటి కోడలుగా అంటే ఛానల్ ఉంది కాబట్టి డేర్గా వచ్చేసింది అంతే. లేదు అంటే మా అక్క కూడా వచ్చేది కాదు. నేనే ఫస్ట్ స్టార్ట్ చేశానంటే మా ఫ్యామిలీలో ఎవరు లేరు ఇలా సోషల్ మీడియాలో. నా తర్వాత ఇప్పుడు కొత్తగా వచ్చింది మా అక్కే అండి సోషల్ మీడియాలోకి. అందరూ సపోర్ట్ చేయండి. నేను ఛానల్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. అందరూ సబ్స్క్రైబ్ చేసి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు కదా, మర్చిపోకండి గాయస్. నేనైతే మా అక్క వాళ్ళు వచ్చేసరికి బిర్యానీ అండ్ చికెన్ కర్రీ అయితే రెండు స్టార్ట్ చేసి మీ అయిపోవచ్చినాయి అండి మ్యాక్సిమం. ఇంకా ఫిష్ అయితే మా అక్కకే అప్పచెప్పాను. చాలా బాగా చేస్తుంది ఫిష్, తవ్వ ఫ్రై చేస్తుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ మా చెల్లెలు అయితే వడల కోసం మిక్సీకి వేస్తుంది అనమాట. పొయ్యి దగ్గరికి రానివ్వలేదు. మేమిద్దరం మా అక్క నేను వంట చేస్తూ ఉన్నాం. తినైతే ఇంక ఇలాంటి చిన్న చిన్నవి కొంచెం హెల్ప్ చేసింది. తను ఇంకా వడల పిండి వేసేసి ఇచ్చేసింది మాకు. బిర్యానీ అయితే చెక్ చేస్తుంది కొంచెం. మాకు ఏం ప్రాబ్లం అంటే ఎక్కువ మంది వచ్చినప్పుడు వంటలు చేయడానికి గిన్నెలు ఉండవండి. ఒక్కసారి బాగా ఫేస్ చేశాను. ఇంకా ఆ తర్వాత ఆ పెద్ద గిన్నె ఒకటి మాత్రం ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను. అండ్ ఈ కడాయి కొన్నాను. అంతకుముందు లాస్ట్ ఇయర్ మా ఆడబిడ్డ వాళ్ళు వచ్చినప్పుడు మా ఇంట్లో అయితే వండడానికి గిన్నెలు కూడా లేవు. ఎందుకంటే ఆర్మీ ఫ్యామిలీస్ అంటే మీకు తెలిసిందే, ఏయో చిన్న చిన్న గిన్నెలు పెట్టుకుంటారు, మన వరకే ఎవరు రారు కదా. నార్త్ ఇండియాలో ఉంటే మా ఇంటికి కూడా ఎవరు రారు. ఇది Bangalore. ఇంకా మా వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ రిలేటివ్స్ అయితే Bangloreలో జాబ్స్ చేస్తూ. ఇంకా ఎవరొకళ్ళు వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది అని ఇంకా ఒక రెండు కేజీలు ఉడికే రైస్ గిన్నె ఒకటి ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చాను. అండ్ ఈ కడాయి వచ్చేసి నేను క్యాంటీన్లో కొన్నానండి. One and half K G chicken అయితే ఈజీగా కుక్ అయిపోతుంది. రైస్ కర్రీ కంప్లీట్ అయిపోతే అవి సైడ్కి పెట్టేసేసి ఇంకా ఫిష్ ఫ్రై అను ఇంకా వడలు అయితే స్టార్ట్ చేసేసాము. మా అక్క అయితే ఫిష్ ఫ్రై చేస్తుంది, నేనైతే వడలు వేస్తూ ఉన్నా. అందరూ ఫిష్ ఫ్రైకి ఎక్కువగా ఆయిల్ యూస్ చేస్తారు, కానీ మా అక్క మాత్రం ఒక టూ స్పూన్స్ వేసింది. అంటే అక్కడ కనిపిస్తున్న ఫిష్ పీసెస్ అన్నిటికి కలిపి కూడా టూ స్పూన్సే వేసింది. అంత తక్కువ ఆయిల్ వేసి బాగా సిమ్లో ఫ్రై చేస్తే లోపల కూడా మొత్తం బాయిల్ అయిపోయిందండి, పచ్చిగా లేకుండా. కానీ చాలా అంటే చాలా స్పైసీగా ఫిష్ ఫ్రై మాత్రం సూపర్గా ఉంది. చికెన్ కర్రీ మాత్రం నేను చేశాను కదా, కొంచెం కారం తక్కువ వేసాను, పిల్లలందరూ ఉన్నారు మళ్ళీ తినలేరేమో అని. రెసిపీస్ అయితే ఫైనల్గా చాలా బాగా వచ్చినాయి, అందరం ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇంకా వంటలన్నీ అయిపోయిన తర్వాత మంచిగా కబుర్లు చెప్పుకొని, ఇలాంటి టైం మళ్ళీ ఎప్పటికొస్తుందో తెలియదు, మళ్ళీ ఎప్పటికి కలుస్తామో కూడా తెలియదండి. బ్యాక్గ్రౌండ్ మా వంటగదిని మాత్రం ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. చాలా చిన్న కిచెన్ అండి, లంక అంత కొంపు ఉంటుంది కానీ మాది చిన్న కిచెన్ ఇచ్చారు ఎందుకో. మొత్తం ఫోర్ రూమ్స్ అండి, పెద్ద పెద్ద రూమ్స్. కిచెన్ మాత్రం చాలా చిన్నగా ఇచ్చారు. ఇద్దరు మనుషులు ఒక నలుగురు నుంచున్నారంటే ఇంకా అసలు మనం ఏం చేయలేం, అటు ఇటు తిరగలేమన్నమాట. నాకు అసలు వీడియోస్ చెయ్యడానికి కూడా చాలా తలనొప్పి. ఇంకా మా చెల్లెలు తీసింది ఇక్కడ వీడియో. కొంచెం తను ఏంటంటే షింక్ పైప్ కవర్ చేయలేదన్నమాట, కొంచెం ప్లీజ్ ఇగ్నోర్ చేసేసేయండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసాము అంటే ఏ గోలా ఉండదు, హ్యాపీగా ఉండొచ్చండి. ఫైనల్లీ మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు కూడా చూసేయండి, ఎమ్మీ ఎమ్మీ లంచ్ అండి. బగారా రైస్ అయితే గుమగుమలాడిపోతూ ఉంది వేడి వేడిగా. అండ్ చికెన్ కర్రీ మాత్రం నేనే చేశాను. పది మంది ఉన్నప్పుడు ఎవరైనా రెసిపీ ఏదైనా చేస్తే ఇది నా రెసిపీనే ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పండి అంటారు కదా, అదే టైప్ నేను కూడా చికెన్ కర్రీ నేను చేశాను కాబట్టి నా కర్రీ ఎలా ఉంది ఖచ్చితంగా చెప్పండి అని నేను అందరిని అడుగుతానమాట. వడలు మాత్రం నేనే వేసా, బుజ్జి బుజ్జి వడలు వేస్తా, నాకు పెద్దగా వేయడం రాదు, అలవాటు, చిన్న చిన్నవి వేస్తా. అండ్ ఫిష్ ఫ్రై అయితే మాత్రం మా అక్క రెసిపీ, తవ్వా ఫ్రై సూపర్గా ఉంది అండ్ స్పైసీగా కూడా ఉంది. ఓ పక్క వంటలన్నీ రెడీ అయిపోతూ ఉంటే షింక్లో గిన్నెలు పడుతూ ఉంటాయి కదా, అవన్నీ ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉన్నాను. అలా చేయలేదనుకోండి మొత్తం లాస్ట్కి ఫుల్ అయిపోతాయి. ఈ షింకులు ఏమో చిన్న చిన్నగా ఉంటాయి, ఇంకా మనకే ఇరిటేషన్ వచ్చేస్తుంది అవన్నీ తోమలేక.
ఎన్ని రెసిపీస్
ఉన్నా సలాడ్ మాత్రం పక్కా కావాలి మాకు, మాత్రం అలవాటు అయిపోయింది. ఇంకా నార్త్ ఇండియన్స్లో ఉండి ఉండి ఏంటంటే నాన్ వెజ్ తిన్నా కానీ మాకు ఈ సలాడ్, కీరా, ఆనియన్, లెమన్ మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే సైడ్ డిష్గా. ఇలా ఉంది మా కిచెన్ అయితే. లాస్ట్కి నీట్గానే ఉందిలేండి, గిన్నెలన్నీ తోమేస్తూ ఉన్నాను కాబట్టి ఎప్పటికప్పుడు పర్లేదు బాగానే ఉంది. అందరికీ సర్వ్ చేసేసాము. ఇంకా ఫస్ట్ అయితే మా బావగారు అండ్ మా హస్బెండ్, మా మరుదులు అండ్ మా పిల్లలు అందరూ, మా తోడికోడలికి ఇద్దరు అండ్ నాకు ఇద్దరు, నలుగురు మా పిల్లలు.
హ్యాపీగా చిల్ అవుతూ తింటున్నారు. ఇక్కడ చూసారా, మధ్యలో ఉన్నాడు వాడు. వాడితోనే నేను రీల్స్ తీశాను. నేను వీడియో తీస్తున్నానని ఎక్కిరిస్తూ ఉన్నాడు. ఎంత బాగా చేస్తాడంటే అండి రీల్స్ ఎక్స్ప్రెషన్స్ అయితే చాలా బాగా చేస్తాడు. కానీ నాకు ఎక్కువ టైం లేదు, వాడితో ఎక్కువ తీయలేకపోయాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా కలిస్తే మాత్రం పక్కా ఎక్కువగా రీల్స్ తీసి వాడితో షేర్ చేస్తాం. తినేసేసి ఇంకా కూల్ డ్రింక్స్ తాగేసి ఇలా అందరు కలిసినప్పుడు పక్కా ఏదో ఒక గేమ్ అయితే ఆడాలి కదా. ఫస్ట్ అయితే మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్స్ మొత్తం క్యారమ్ బోర్డ్ ఆడారు. వాళ్ళు నలుగురు ఉన్నారు కాబట్టి వాళ్ళు కొద్దిగా సేపు ఆడిన తర్వాత ఈ పిల్లలు, వీళ్ళు బ్రదర్సే కదా, వీళ్ళు ఆడారు కొద్దిగా సేపు. అలా ఎంజాయ్ చేశారు. మేము మాత్రం చక్కగా కబుర్లు చెప్పుకున్నాం కొంచెం సేపు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మా అక్క కూడా కొంచెం చిన్న చిన్న క్లిప్స్ తీసింది. ఈ వ్లాగ్ కోసం అయితే చాలా వెయిట్ చేశారు, ఇంకెప్పుడు పెడుతుంది రాజీ అని. నాకే ఎడిటింగ్కి లేట్ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ హైప్ ఆప్షన్ని కూడా యూస్ చేసి సపోర్ట్ చేసేయండి. Thank you so much for watching. Bye bye friends.